థియేటర్ల బంద్ పై ఫిల్మ్ ఛాంబర్ కీలక నిర్ణయం తీసుకుంది. థియేటర్స్ బంద్ ఉండదని film chamber secretary Damodar Prasad స్పష్టం చేశారు. ఈ నెల ముప్పైన జరిగే ఈసీ మీటింగ్లో కమిటీ ఏర్పాటు చేసి నిర్ణయాలు తీసుకుంటామన్నారు. బంద్ చేయాలని ఎక్కడ నిర్ణయం తీసుకోలేదన్నారు. చర్చలు జరగకపోతే బంద్కు వెళ్లాలనుకున్నామని, అయితే అది తప్పుగా ప్రచారం జరిగిందన్నారు. థియేటర్ల బంద్పై ఫిల్మ్ ఛాంబర్ కీలక నిర్ణయం తీసుకుంది. థియేటర్ల బంద్ ఉండదని film chamber secretary Damodar Krishnaprasad స్పష్టం చేశారు. ఈ నెల ముప్పైన జరిగే ఈసీ మీటింగ్లో కమిటీని ఏర్పాటు చేసి నిర్ణయాలు తీసుకుంటామన్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా ఫిలిం కరెస్పాండెంట్ మోహన్ జాయిన్ అవుతున్నారు. మోహన్, ఇంకా ఏం చెప్పారు దామోదర్ కృష్ణప్రసాద్?
వచ్చింది కదా, అది ఒక రాంగ్ డైరెక్షన్లో వెళ్ళింది. చర్చలు జరగకపోతే అటువంటి డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది అనేది ఒరిజినల్ వర్షను, కానీ ఒకటో తారీఖు మూసేస్తాం అనే వర్షన్ బయటికి వెళ్ళింది. అది చాలామంది ఇండివిజువల్గా మీ అందరు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగిన తర్వాత. సో ఇవాళ ఏంటంటే అది మూసేయటం అనేది లేదు. ఆల్ ఆఫ్ అస్ పాజిటివ్ నోట్లు అన్ని సెక్టార్లు వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళ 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 ఏవైతే అనుకుంటున్నారో each sector has given to the chamber. ఇది థర్టీ ఎత్తున మాకు ఈసీ మీటింగ్ ఉంది. ఈసీ మీటింగ్లో చర్చించి we are going to have form a committee. ఒక కమిటీ ఫామ్ చేసి పాజిటివ్ నోట్లో ఫర్దర్గా we are going to travel and travel in the sense ఒక టైం లైన్ పెట్టుకుని ఆ టైం లైన్లో మూడు మూడు సెక్టార్స్ ఒక ఇష్యూస్ని అడ్రస్ చేస్తూ, ఎందుకంటే ఈ మూడు సెక్టార్స్ ఇష్యూ ఎందుకంటున్నానంటే అన్నీ ఇంటర్లింక్డ్ అయ్యి ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్డ్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకు అన్ని సెక్టార్స్ పరిగణలోకి తీసుకుని we'll move forward in a positive note. ఒక టైం లైన్ పెట్టుకుని మ్యాక్సిమం.
పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా ఫిలిం కరెస్పాండెంట్ మోహన్ జాయిన్ అవుతున్నారు. మోహన్, మొత్తంగా క్లారిటీ అయితే వచ్చింది, థియేటర్లో బంద్ ఉండదని. ఇంకా ఏం చెప్పారు దామోదర్ కృష్ణమోహన్?
సతీష్, గత వారం వారం పది రోజులుగా ఎగ్జిబిటర్స్ రెంటల్ లేకపోతే పర్సంటేజ్ విధానంలో సినిమాలు అంటే ఇవ్వాలి, సినిమాలు విషయంలో కావాలి అని చెప్పి వాళ్ళు ఒక ఒక వినతి అయితే చేశారు. దానికి సంబంధించి జూన్ ఒకటి నుంచి థియేటర్స్ బంద్ చేస్తామని కూడా వాళ్ళు ప్రకటించారు. దీనిపైన నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్స్, మిగతా సెక్టర్స్ అన్ని కలిపేసి వాళ్ళతో చర్చలు జరుపుతూ ఉన్నాయి. అయితే థియేటర్స్ ని మేము బంద్ చేయము, మేము థియేటర్స్ ఓపెన్ చేసే మా సమస్యని మా సమస్య పైన పోరాడతామనేసి ఆ, మొన్న జరిగిన మీటింగ్ లోనే మన ఎగ్జిబిటర్స్ వాళ్ళు ఆ సంఘం తెలియజేసింది. ఈ క్రమంలో రీసెంట్ గా అంటే ఈ రోజు డిస్ట్రిబ్యూటర్స్ డిస్ట్రిబ్యూటర్స్ నిర్మాతలు వీళ్ళందరూ ఒకసారి చర్చించుకునేసి ఫిలిం ఛాంబర్ కూడా మూడు సెక్టర్లు ఎవరైతే డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్, ప్రొడ్యూసర్స్ అంటారో వీళ్ళందరితో ఫిలిం ఛాంబరు ఒకసారి మరో మరొకసారి ఈ రోజు మెయిన్ గా చర్చించేసి ఒక కీలక నిర్ణయాన్ని ప్రకటించి జూన్ ఒకటి నుంచి ఎలాంటి థియేటర్స్ బంద్ ఉండదని చెప్పేసి అధికారికంగా ప్రకటించారు. ఈ దీనిపైన అంటే ఏదైతే థియేటర్స్ బంద్ చేస్తామని చెప్పి వచ్చినటువంటి వార్తల్లో ఆ దీనిపైన చాలా సమస్యలు వచ్చాయి, అలాంటిదేమీ ఉండబోదు అని చెప్పేసి మొత్తానికి ఛాంబర్ సెక్రటరీ అయినటువంటి దామోదర్ ప్రసాద్ గారు ఒక క్లారిటీ ఇచ్చారు.
Right, thank you Mohan.